నమస్కారం, welcome to SR Telugu educational channel. DSC గురించినటువంటి Big Breaking News అయితే మనం ఇప్పుడు చూస్తున్నాం. గత ఏడాది DSC notification రావడం జరిగింది సెప్టెంబర్లో. ఆ నోటిఫికేషన్ని ప్రస్తుతం రద్దు చేస్తూ తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ రోజే రద్దు చేస్తున్నట్లుగా ప్రెస్ నోట్ అయితే రిలీజ్ చేసింది. మీరు ఆ ప్రెస్ నోట్ని ఇక్కడ చూడవచ్చు. ఇది 28 2వ తారీఖు, అంటే ఈ రోజే విడుదల చేయడం జరిగింది. ఈ ప్రెస్ నోట్ ప్రకారము గత ఏడాది 5089 పోస్టులకు ఇచ్చినటువంటి నోటిఫికేషన్ని తెలంగాణ ప్రభుత్వం రద్దు చేసింది. కొత్త నోటిఫికేషన్ అనేది త్వరలోనే వస్తుంది అని తెలియజేశారు. ఇంతకుముందు అప్లై చేసినటువంటి వారైతే భయపడాల్సిన అవసరం లేదు. ఆ అప్లై చేసిన అప్లికేషన్స్ అలాగే ఉంటాయి. కొత్త వాళ్ళు తిరిగి అప్లై చేసుకోవచ్చు. అంటే ఇంతకుముందు చేసిన వాళ్ళు మరలా చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు అని తెలియజేసింది. కాబట్టి 2-3 రోజుల్లోనే కొత్త DSC అంటే మరొక నోటిఫికేషన్ అనేది తప్పకుండా వచ్చే అవకాశం ఉంది. దరఖాస్తు చేసుకున్నటువంటి వారు మళ్ళీ చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు.